Hi viewers, welcome to oneindia Telugu. Andhra Pradesh వ్యాప్తంగా కూడా పొగమంచు ప్రభావం అనేది ఇంకా కనిపిస్తానంది. ఫిబ్రవరి మొదటి వారం వచ్చింది, అయినప్పటికీ కూడా పొగమంచు ప్రభావం అనేది మనకి కనిపిస్తానే ఉంది. ఇటు మన్యం ప్రాంతాలతో పాటు అల్లూరి సీతారామరాజు జిల్లా, ఇటు ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా తదితర ప్రాంతాలన్నిటిలో కూడా ఉదయం పూట చూసుకున్నట్టయితే విపరీతంగా పొగమంచు అనేది ఎక్కువగా కూడా కనిపిస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో వాహనదారులంతా కూడా కొంత ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఎందుకంటే 8, 8:30 ప్రాంతంలో కూడా పొగమంచు అనేది భారీగానే ఉంటుంది. ఆ టైంలో వాహనాలన్నీ కూడా చాలా నెమ్మదిగా వెళ్ళాలని కూడా ఆ పోలీసులు అయితే సూచనలు చేస్తున్నారు. ఎందుకంటే ఎదురుగా వచ్చినటువంటి వాహనం కూడా కనిపించినంత మేర ఈ పొగమంచు అనేది కమ్మేసి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా తెల్లవారుజామున ఉదయం 8 గంటల్లోపు ఎవరైతే ప్రయాణాలు చేస్తూ ఉన్నారో వాళ్ళంతా కూడా తప్పనిసరిగా తగిన జాగ్రత్త చర్యలు తీసుకుని ప్రయాణం చేయాలని కూడా సూచనలు చేస్తూ ఉన్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇటు అరకుతో పాటు ఇటు విశాఖ, ఇటు శ్రీకాకుళం జిల్లాలు, ఇటు అల్లూరి సీతారామరాజు జిల్లాలు, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా తదితర ప్రాంతాలన్నిటిలో కూడా ఈ పొగమంచు ప్రభావం అనేది ఇంకా ఏ మేరకు కూడా తగ్గినట్లయితే కనిపించడం లేదు. ఎందుకంటే ఉదయం చూసుకున్నట్లయితే ప్రతి ప్రాంతంలో కూడా పొగమంచు భారీగానే కనిపిస్తుంది. వాహనదారులు అయితే చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. చాలా స్లోగానే వెళ్లాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకంటే మన కనుచూపు మేరలో కూడా ఉన్నటువంటి వాహనం కూడా గుర్తుపట్టలేని విధంగా కూడా పొగమంచు ఉంటుంది. కాబట్టి వారంతా కూడా చాలా నెమ్మదిగానే ప్రయాణం చేయవలసిన పరిస్థితి వస్తుంది. అయితే దీని ప్రభావం ఈ ఒక వారం 10 రోజుల పాటు అయితే ఈ పొగమంచు ప్రభావం ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు. సో అందరూ కూడా తగిన జాగ్రత్త చర్యలు తీసుకోవాలని, ప్రయాణాలు చేయాలని వాళ్ళైతే సూచనలు చేస్తూ ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.